హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో south indian thali ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. చాలా త్వరగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి రెసిపీస్ అన్నీ కూడా. ముందు aloo fry చేయబోతున్నాను. ఒక 300 గ్రామ్స్ ఆలు తీసుకొని ఇలా పొట్టు తీసుకున్న తర్వాత సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను చూపించే రెసిపీస్ అన్నీ కూడా చాలా త్వరగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఈ ఆలూను మరి పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు వేసుకున్నాక ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. aloo fry అయ్యేలోపు menthi kuura pappu చేసుకుందాం. ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్ళు వంపేసుకున్నాక మీడియం సైజ్ టొమాటోలు 3 తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. అలాగే మెంతాకు వచ్చి ఒక కప్పు తీసుకున్నాను. నేను పచ్చిమిర్చి కాకుండా ఇలా పండుమిర్చి యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. అలాగే మెంతులు కొద్దిగా ఒక 10 వరకు వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న నిమ్మకాయ ఎంత చింతపండు కడిగి వేసుకున్నాక ఒక కప్పు కందిపప్పుకి ఒక 5 కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. నేనైతే అందాజుగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు aloo fry ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఆల్మోస్ట్ ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి టొమాటో ఒకటి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 3/4 టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఆలు అయితే బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే aloo fry అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక ప్రెషర్ కుక్కర్ మూత తీసి నీళ్ళు ఎక్కువగా ఉన్నాయంటే ఒక గిన్నెలోకి వంపేసుకొని పప్పును బాగా రుద్దుకోవాలి. ఆ నీళ్ళకు మనం పోపు వేసుకున్నప్పుడు కొద్దిగా పోపు వేసామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, రసం అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక అందులోకి 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొద్దిగా ఇంగు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా రుద్ది పెట్టుకున్నటువంటి పప్పును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కొంతమంది ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకుంటారు, లేదంటే పోపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మన menthi kuura pappu అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు lemon rice చేయబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఉల్లిపాయ వేరు, కానీ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం సన్నగా తురిమి వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్నటువంటి పల్లీలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్లోనే పల్లీలు ఫ్రై చేసుకోవచ్చు. నేను ఎప్పుడు lemon rice చేసినా ఇలానే వేస్తాను, టేస్ట్ బాగుంటుందనేసి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు ఒక 6 వరకు తీసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అవి బాగా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడే మనకి lemon rice అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మపండు జ్యూస్ వేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మపండు తీసుకున్నాను, జ్యూస్ అయితే ఎక్కువ వచ్చింది కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా వండి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకున్నాక సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు కూడా చాలా త్వరగా చేసేసుకునేటువంటి థాలీ అన్నమాట. ఇప్పుడు మనకి lemon rice అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. పచ్చడికైతే నేను మామిడికాయ పచ్చడి చేయబోతున్నాను. ఒక మామిడికాయ తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత దానిపైన ఉండేటువంటి తొక్కు తీసేసుకున్నాక ఇలా సన్నగా తురుముకోవాలి.
ఇలా తురుముకున్నటువంటి మామిడి పండు పక్కన పెట్టుకున్నాక పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 3/4 టీ స్పూన్ కారం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం తురుముకున్నటువంటి మామిడికాయ తురుము వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మెంతి పొడి పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఫ్రై చేసి పొడి చేసినటువంటిది వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి lemon rice, అలాగే వైట్ రైస్, menthi kuura pappu, వేడివేడి టొమాటో రసం. రసం వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో లెంత్ అవుతుందని చేయలేదు. అలాగే aloo fry, మామిడికాయ పచ్చడి, రోట్లో నూరినటువంటి పల్లీ పొడి అనమాట. దీనిపై నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. తర్వాత పెరుగు, మామిడికాయ ఊరగాయ, అప్పలం. south indian thali అయితే రెడీ అయిపోయింది. ఈ థాలీని మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని అలాగే ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.